హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరము కొత్త పువ్వులు, కొత్త కాయలు, కొత్త పండ్లతో చేసే ఈ ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. వేప పూత, చింతపండు, కొత్త చింతపండు అండి, బెల్లము, కొత్త బెల్లము, మామిడికాయ తుడుము.
మిరియాల పొడి.
ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఇందులో చింతపండు గుజ్జుగా చేసుకొని ఈ గుజ్జుని ఇందులో వేసుకున్నాను. తర్వాత మామిడికాయ తుడుము తీసుకున్నాను. మామిడికాయ పైన ఉండే తొక్కని మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే ఒగరు కోసము. అలాగే బెల్లం తురుము తీసుకున్నాను, ఇందులో వేసుకున్నాను. తర్వాత వేప పూత, ఇవి రెక్కలు మాత్రమే తీసుకున్నాను. పువ్వుల రెక్కలు వైట్ కలర్లో ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. ఇది వేసుకున్న తర్వాత ఒక చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకున్నాను. కారంకి బదులు మిరియాల పొడి వేసుకున్నాను, మీకు నచ్చితే కారమైనా వేసుకోవచ్చు కారం పొడి. ఇలా బెల్లము అన్నీ కలిసేలా బాగా కరిగిపోయేలా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా గ్లాసులు తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ఉగాది పచ్చడి రెడీ. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఉగాదిని ఉగాది పచ్చడితో ఇలా ముగించేద్దాం. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.